karimnagarలో అత్యాధునిక హంగులతో నూతనంగా రూపొందించిన త్రిదా హోటల్ను కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రారంభించారు. నగరంలోని కలెక్టరేట్ సమీపంలో ఏర్పాటు చేసిన త్రిదా హోటల్లో జ్యోతి ప్రజ్వలన చేసి పూజా కార్యక్రమం నిర్వహించారు. నిర్వాహకులు కేంద్ర మంత్రి బండి సంజయ్కు ఘన స్వాగతం పలికారు. త్రిదా హోటల్లో restaurant, banquet hall, roof top lounge అందుబాటులోకి తీసుకువచ్చామని నిర్వాహకుడు రాచకొండ రాకేష్ అన్నారు. ప్రతి ఒక్కరికి లగ్జరీ అంబియన్స్ అందించనున్నామని చెప్పారు. కస్టమర్లకు క్వాలిటీ ఫుడ్తో పాటు లగ్జరీ సౌకర్యాలు అందిస్తున్నామని తెలిపారు. సుమారు 700 మందితో ఫంక్షన్ చేసుకునేలా బ్యాంకెట్ హాల్ రూపొందించామన్నారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్తో పాటు మాజీ మేయర్ సునీల్ రావు, త్రిదా హోటల్ నిర్వాహకులు రాచకొండ రాకేష్, ధీరజ్, గౌతమ్, శ్రావణ్ పాల్గొన్నారు.
మేము ఈరోజు karimnagarలో త్రిదా హోటల్స్ పేరుపై ఒక హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ హోటల్లో రెస్టారెంట్ మరియు banquet hall, rooms, roof top lounge open చేయడం జరిగింది. ఇందులో అందరికీ ప్రతి ఒక్కరికి మంచి లగ్జరీ అంబియన్స్, ఇప్పటివరకు karimnagarలో లేని అంబియన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. కెపాసిటీ నుంచి 700 కెపాసిటీ వరకు బ్యాంక్వెట్లో ఫంక్షన్ చేసుకునే అవకాశం ఉంది. రెస్టారెంట్ కెపాసిటీ వచ్చేసి 130. పైన రూఫ్ టాప్ లాంజ్ ఉందండి. Roof top lounge open to sky, మంచి karimnagar వ్యూ అంతా కనిపిస్తుందండి, మన karimnagar వ్యూ. అది వచ్చేసి 130 సీటింగ్. రూమ్స్ వచ్చేసి 4 టైప్స్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయండి. బిజినెస్ పీపుల్కి, అంటే నార్మల్గా ట్రావెల్ చేసే వాళ్ళకి, బిజినెస్ పీపుల్కి బిజినెస్ క్లాస్ ఉంది, లగ్జరీ ఉంది, లగ్జరీ ఇంకా జూనియర్ సూట్, సూట్ రూమ్స్ కూడా ఉన్నాయండి. 4 టైప్స్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయి.